రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ఎప్పుడెప్పుడు తన సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెడతారు, తనకు సంబంధించిన ఏ న్యూ పిక్ పెడతారు, సరదాగా ఆయన వెకేషన్ ఎక్కడైనా ఎంజాయ్ చేస్తుంటే అవి ఏమన్నా పిక్స్ పెడుతూ ఉంటారు. అవి ఎప్పుడు పెడతారు, సార్ న్యూ లుక్ ఏంటి, అసలు ఎందులోనైనా యాక్ట్ చేస్తున్నారా, న్యూ మూవీ అప్డేట్స్ ఏంటి, ఇలా ఎప్పటికప్పుడు రిషి సార్ గురించిన అప్డేట్స్ మనం తెలుసుకోవాలని చాలా ఆతృతగానే ఉంటాం. తన ఫ్యాన్స్ అయితే ఎప్పుడెప్పుడు రిషి సార్ ఫొటోస్ని ఎడిట్ చేసి మంచి మంచి వీడియోస్గా తయారు చేసి దానికి ఒక మ్యూజిక్ యాడ్ చేసి సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ ఉంటారు. అసలు ఆయన కూడా ఊహించినంతగా ఎడిట్ చేస్తారు, చాలా బాగా ఎడిట్ చేస్తూ తమ అభిమానాన్ని అంతా అందులో చూపిస్తూ ఉంటారు. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, రమణహల్లి జగన్నాథ అనే న్యూ డెబ్యూ డైరెక్టర్ని సైమా అవార్డ్స్లో నామినేషన్స్లో ఉన్నారు, ఆయన కోట్ చేయండి అంటూ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో అదే పిక్ను పెట్టడం జరిగింది. అదే పిక్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఓటింగ్ ఎలా చేయాలనేది ఆ పిక్లోనే క్లియర్గా ఉంది కాబట్టి ఆ లింక్ క్లిక్ చేసి ఆయన చెప్పిన డైరెక్టర్కి మనం కూడా ఓట్ చేసి రిషి సార్ని హ్యాపీ చేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.